పెద్దపల్లి జిల్లాలో అతిపెద్ద శైవక్షేత్రమైన ఓదేల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తజన సందడి నెలకొంది. ఆలయంలో ఉదయం నుంచి భక్తులు బారులు తేరి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులు పట్నాలు వేసి బోనాలు నైవేద్యంగా వండి తలనీలాలు సమర్పించుకుని కోడి మొక్కులు మొక్కి గండాలు తొలగాలని గండదీపంలో నూనె పోస్తూ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న భక్తులు. ఆలయ ప్రధాన అర్చకులు వీరభద్రయ్య మాట్లాడుతూ రేపు సోమవారం గ్రహణం ఉందని చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కానీ రేపు ఎలాంటి గ్రహణం లేదని ప్రజలు గమనించగలరని వారన్నారు.
మన ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమర మల్లికార్జున మహాస్వామి వారి యొక్క దివ్యాలయంలో లేదా ఆదివారం పురస్కరించుకొని ఉదయం నుంచి స్వామివారికి అభిషేక కార్యక్రమాలు మరియు భక్తులు అదేవిధంగా ఆశీషంగా పాల్గొని స్వామివారి మొక్కుబడులు సమర్పించుకుంటున్నారు. అదేవిధంగా ముఖ్యంగా రేపు పౌర్ణమి, కామ దహన పౌర్ణమి. రేపు అందరూ కూడా రేపు గ్రహణం ఉందని చెప్పి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. రేపు మన గ్రహణాలు ఏమి లేవు. అందరూ భక్తులందరూ కూడా గమనించాలి. రేపు ఆశీషంగా భక్తులందరూ స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.